కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో దివంగత వరుపుల రాజా జయంతి సందర్భంగా దివంగత రాజా విగ్రహానికి స్థానిక ఎమ్మెల్యే సత్యప్రభ పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రత్తిపాడు లయన్స్ క్లబ్ హాల్ నందు ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ కూటమి శ్రేణులు రాజా అభిమానులతో కలిసి ప్రారంభించారు. తన తండ్రి దివంగత రాజా జన్మదినం సందర్భంగా ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా తనయురాలు సత్యమాధురి రక్తదానం చేశారు. ఈ రక్తదానంలో సుమారు 300 మంది కూటమి శ్రేణులు వరుపుల రాజా అభిమానులు రక్తదానం చేపట్టారు. అనంతరం నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాల తరగతి గదులకు సుమారు 300 సీలింగ్ ఫ్యాన్లను ఆయా పాఠశాల అధ్యాపకులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇంతటి గొప్ప కార్యక్రమం చేపట్టి విజయవంతం చేసిన రాజా అభిమానులకు, కూటమి శ్రేణులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు నా భర్త దివంగత నేత అయినటువంటి శ్రీ వరుపుల రాజా గారి 50వ జన్మదినం సందర్భంగా ఇక్కడ ప్రత్తిపాడులో ఏర్పాటు చేసుకున్న కార్యక్రమాల్లో మొట్టమొదటిగా రక్తదాన శిబిరం. ఏదైతే రాజా గారు బ్రతికుండగా నిరంతరం పేదల గురించి, వైద్యం గురించి, విద్య గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉండేవారు. ఆయన ఆలోచనకు తగినట్టుగానే ఆయన చివరి శ్వాస వరకు వారి గురించి ఆలోచించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం అంటూ ఉంటే అది మొట్టమొదటిగా నేను ధన్యవాదాలు చెప్పుకోవాల్సింది నా నియోజకవర్గ ప్రజల గురించి. ఈ అభిమానం ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా రాదు, వారి గుండెల్లోంచి వచ్చిన అభిమానం ఇది. ఈరోజు చూసుకుంటే రక్తదాన శిబిరం, రక్తం అన్నది ఒక మనిషి ప్రాణాన్ని నిలబెట్టడానికి ఎంత అవసరమో అందరికీ తెలిసిన విషయం. అటువంటి ఈ కార్యక్రమానికి ఈరోజు వారు స్వతంత్రంగా, మేము నిన్న ఇలా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసామని చెప్పిన వెంటనే వారు స్వతంత్రంగా, ఎందుకంటే నిన్న రాత్రి తెల్లవారుజామున వరకు భారీ వర్షాలు కురవడం జరిగింది. అయినా కూడా వారు ఎటువంటి ఇది లేకుండా వారు స్వతంత్రంగా ఈరోజు దాదాపు ఈ క్షణం ఈ నిమిషం వరకు దాదాపు 250 మంది రక్తదానం ఇవ్వడం జరిగింది. ఇది నిజంగా ఒక వ్యక్తి గురించి, వారు దైవంగా భావించే ఒక వ్యక్తి గురించి ఈరోజు 250 మంది రక్తం ఇవ్వడం అన్నది మామూలు సాధారణ విషయం కాదు. కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు నియోజకవర్గంలో ఉన్న అన్ని స్కూల్లో దాదాపు మేము 2 రోజుల క్రితం డిపార్ట్మెంట్ కూడా చెప్పడం జరిగింది. ఎక్కడెక్కడ పిల్లలకి ఆ స్కూల్లో వసతులు ఏమేం కావాలి అనేది ఎంచుకున్నప్పుడు ముందుగా వారికి ఫ్యాన్లు లేవని చెప్పడం జరిగింది. దాదాపుగా 250 ఫ్యాన్లని రోజు మేము నియోజకవర్గంలో అన్ని స్కూల్స్లో ఎక్కడెక్కడ ఎన్నెన్ని అవసరం అవుతాయో అన్నిటిని కూడా ఈరోజు మేము పంపిణీ చేయడం జరిగింది. విద్య పేద ప్రజలకి వారి ఆశయాలు, వారి ఆలోచనలకు తగ్గట్టుగానే ఈ కార్యక్రమం చేపట్టాలని మేము ఈరోజు ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.